My dear Kibho family members, ఇప్పుడు మిమ్మల్ని కలవడానికి ఒక ప్రత్యేకమైన విషయం చెప్పాలని నేను కలిశాను. ఇవాళ నుంచి మీరు చేసే నాన్ స్టాకబుల్ లెవెల్స్ ఇంకా పెంచాను. నాన్ స్టాకబుల్ లెవెల్స్ ఇరవై ఐదు ఉంది కదా, దాన్ని అంతకు మించి పెంచాను. కాబట్టి అంటే మరో పది లెవెల్స్, అంటే ముప్పై ఐదు లెవెల్స్ వరకు మీకు నాన్ స్టాకబుల్ వస్తుంది. ఇప్పుడు మన దగ్గర ఉన్న రెండు అకౌంట్లలో my needs, SV రెండింటిలో కూడా థర్టీ ఫైవ్ లెవెల్స్ వస్తుంది. ఇంటర్నల్గా చేసినవి ఇంకా ఉన్నాయి. ఓకే, కాబట్టి ఇక మీద నుంచి మీరు థర్టీ ఫైవ్ లెవెల్స్ అంటే ఇంకా మీకు ఎక్కువ ఇన్కమ్ వస్తుంది. నేను ర్యాండమ్ సిస్టమ్ ఏదైతే చెప్పానో అది కూడా పెట్టేస్తున్నాను. అది మీకు చెప్పడమే కానీ అది బయట చూ చూపించడం అవదు. బట్ మీకు వచ్చే ఇన్కమ్ని బట్టి మీకు అర్థమైపోద్ది. ర్యాండమ్ అంటే నేను చెప్పిన సిస్టమ్ కాదు, ప్రత్యేక సిస్టంలో పెట్టాను. ముప్పై రకాలు నేను ఏదైతే అనుకున్నానో దాంట్లో మీకు చెప్పింది కాకుండా ఇంకోటి పెట్టాను నేను. డబ్బులు ఎలా వస్తాయో చూడండి, ఎంత క్యాష్ వస్తుందో మీకు భవిష్యత్తులో మీరు చాలా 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 హ్యాపీగా అద్భుతంగా ఫీల్ అవుతారు. ఇక మీద నుంచి నేను కొన్ని మీకు చెప్పదలుచుకోలేదు, కొన్ని చెప్పదలుచుకున్నాను. అంటే ఇన్కమ్ అంటే ఏంటో, ఇంత ఇన్కమ్ ఇప్పుడు మనం మనకి ఎంతవరకు మనం ఇచ్చిన దాని ప్రకారం ఏ కంపెనీ ఇంత ఇన్కమ్ ఎప్పుడు ఇవ్వలేదు నాకు తెలిసి. ఇప్పుడు మనల్ని చూసి మేము ఇస్తాం అనుకునే వాళ్ళు ఒకరిద్దరు తయారవ్వచ్చు. బట్ నేను ముందే చెప్పాను, ఇది నేను క్రియేటర్ని కాబట్టి దాన్ని ఏం చేసుకోవాలో చేయాలో నాకు తెలుసు. ఇప్పుడు మీ ఇన్కమ్ సోర్సెస్ని పెంచడానికి నేను ఎన్నో విధానాలను ఇప్పుడు ఇందులో తీసుకొస్తున్నాను. త్వరలోనే టీం ఉన్నోళ్ళకి అందరికీ కూడాను చాలా అద్భుతమైన ఇన్కమ్ పెరుగుతుంది. చూడండి, రేపు నుంచి ఇరవై ఐదుకు బదులుగా ముప్పై ఐదు లెవెల్స్ పెడుతున్నాం. ముప్పై ఐదు లెవెల్స్ అంటే ఇంకా బెటర్ దాన్ అనమాట. Thank you, thank you all. ఇంకా అనేక విషయాలు ఉన్నాయి, రేపు మాట్లాడదాం. ఇప్పుడు మధ్యలో ఇప్పుడు మధ్యలో కొంతమంది వర్క్ చేయకుండా ఆగిపోవడం, కొంతమంది తర చూద్దాంలే అనుకోవడం, కొంతమంది రేపు ఇరవై మూడు మే నెలలో కొన్ని మనకు కాయిన్స్ ఉన్నాయి అన్నీ అమ్మేసుకుందాం ఇలాంటి ఆలోచనతో ఉన్నారు. అలాంటి మానుకొని మీరు టీం మీద, బిజినెస్ మీద దృష్టి పెట్టండి. ఎందుకంటే భవిష్యత్తులో వచ్చే ఇన్కమ్ చాలా ఎక్కువగా ఎక్కువగా వస్తుంది. Okay, thank you.